హాయ్ అండి, welcome to my channel BROSIS VLOGS VIZAG. ఈరోజు వీడియోలో అయితే నా ఇయర్ రింగ్స్ వీడియోలో చెప్పాను కదా, ఇది చెవు కుట్టు పెద్దదిగా అయిపోయిందనేసి. దానికైతే నేను ఒక టిప్ పాటిస్తానన్నమాట. దాన్ని మీకు షేర్ చేద్దామని ఈరోజైతే వీడియో చేస్తున్నాను. చూడండి, బటన్ పెట్టుకున్న తర్వాత కూడా అంత కిందకు ఉంటుంది అనమాట ఇయర్ రింగ్. చాలా బాగోదు అసలు చూడడానికి, చాలా చిరాకుగా ఉంటుంది. బటన్ పెట్టుకున్న తర్వాత కూడా ఎలా ఉంటుందని చూపించడానికని బటన్ పెట్టుకున్నాను అనమాట. మామూలుగా అయితే నేను బటన్ పెట్టుకోను. చూడండి, ఈ ఎరేజర్ అయితే తీసుకొని ఈ ఎరేజర్ని అయితే కట్ చేసుకొని బటన్ లాగా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. ఎరేజర్ని కట్ చేసుకోవడం కూడా చాకుతో కట్ చేస్తే, మా ఇంట్లో 2 చాకులు ఉన్నాయి, కానీ ఈ చాకులన్నీ ఎలాగే డిజైన్తో ఉన్నాయి. ఆ డిజైన్తో ఉన్నది ఎరేజర్ కట్ చేస్తే బాగా రావట్లేదన్నమాట. ఎప్పుడు అంతే, నేను ఎప్పుడు అదే పెట్టుకుంటాను. అందువల్ల నేను కొత్త బ్లేడ్ తీసుకున్నాను అనమాట, బ్లేడ్తో కట్ చేద్దామని. చిన్నపిల్లలతో అయితే బ్లేడ్తో కట్ చేయించొద్దు. చూడండి, చిన్నది కట్ చేసుకొని ఇలా కట్ చేసుకొని దాన్ని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇంత పెద్దది పెట్టేస్తే చెవు వెనకాతల ముందుకు కనబడుతుంది కదా, అందుకని అనమాట. మరీ లెంత్ ఎక్కువగా ఉన్నట్టుంది, అందుకని ముందు వైపు కూడా కొంచెం కట్ చేస్తున్నాను. బ్లాక్గా ఉన్నది కదా, అది వాడారు ఆల్రెడీ ఎరేజరు, అందువల్ల అలా ఉందన్నమాట. చాలా ఈజీగా 2 రూపీస్తో చెవులు కన్నాలు అయితే నొప్పి లేకుండా నీట్గా బాగా పెట్టుకోవచ్చు అన్నమాట. నేను 3-4 ఇయర్స్ నుంచి ఇదే పాటిస్తున్నాను. చూడండి, మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్నది అటు ఇటు కట్ చేశాను. ఆ చెవు వెనకాతల అది ఉంటుంది కదా కాడ, దాంతోనే కన్నం పెట్టేసుకోవచ్చు. ఈజీగా పడిపోతుంది. ఎరేజర్ అంటే స్మూత్గా ఉంటుంది కదా, అందువల్ల అన్నమాట. చాలా తేలికవి ఇవి, అయినా సరే కిందకి పడిపోతున్నాయి. చూడండి, బటన్ లెంత్ అయితే ఆ దళసరి చిన్నది ఉంటుంది అనమాట, అందువల్ల కిందకు వచ్చేస్తుంది. 2 బటన్స్ పెట్టుకున్న నొప్పి వస్తుంది. ఈ ఎరేజర్ పెట్టుకుంటే స్మూత్గా ఉండడం వల్ల నొప్పి రాదనమాట. నేను ఎప్పుడూ ఇదే పెట్టుకుంటాను. ఈ స్టిక్కర్స్ అని అవని ఇవని ఆన్లైన్లో బోల్డ్ ఆర్డర్ చేశాను, కానీ ఏవి సెట్ అవ్వలేదు నాకు. ఈ ఎరేజరే నాకు కరెక్ట్గా సెట్ అయింది.
ఆ స్టిక్కర్స్ అవి ఒక రోజు ఉంటాయి, రెండో రోజు ఊడిపోతుంటాయి. ఇదైతే ఈజీగా మన ఇంట్లో దొరికేది కూడా. చెవు కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఒక 10 డేస్కి ఒకసారి, ఒక 20 డేస్కి ఒకసారి అలా మార్చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తడుస్తూ ఉంటుంది కదా, ఎరేజర్ అయినా పాడైపోతుంది కదా. నేనే పెట్టుకోవడం వల్ల కన్నంలో సరిగ్గా దూరలేదన్నమాట. ఇంకోసారి పెట్టేస్తాను అనమాట కన్నం. అదిగో పెట్టేశాను. 2 బటన్స్ పెట్టినా వెనకాతల బాగా నొప్పి వచ్చేస్తుంది. పెట్టి చూసాను ఆల్రెడీ. చూడండి, పెట్టిన తర్వాత అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది, రఫ్గా ఉండదు అనమాట. వెనకాతల చాలా బాగుంటుంది.